పేదల ఆకలి తీర్చడానికి చిన్న ప్రయత్నం పెద్ద మార్పు తీసుకురావచ్చు అనే ఆలోచనతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. Hi Hello Mawa, welcome back to our channel. Recent గా మన ఛానల్ కి నైన్టీ ఫైవ్ కే అయిన సందర్భంగా నేనైతే ఈ డొనేషన్ వీడియో స్టార్ట్ చేశాను. అయితే అన్న క్యాంటీన్ లో డొనేషన్ వీడియో ఏంటో అనుకుంటున్నారా? అయితే ఫుల్ వీడియో చూడండి. అన్న క్యాంటీన్ కు వచ్చిన పేదల కోసం ఐదు రూపాయల భారం నేనే తీసుకొని వారికి ఉచిత భోజనం అందించడమే నా లక్ష్యం. దీనికోసం నేను సాయిగాడు అంటే తులసి మొక్క ఒక రోజు ముందుగానే అవుటింగ్ తీసుకొని వెళ్ళి అక్కడ మాట్లాడాము. ఇప్పుడు అన్న క్యాంటీన్ టోకెన్స్ ఇచ్చే దగ్గర మనం తెలుసుకోవాల్సింది మూడు విషయాలు. అవి ఏంటంటే, అసలు వాళ్ళు మన మనీ తీసుకొని ఫుడ్ పెడతారా లేదా, ఒక రోజు మొత్తం మీద ఎంతమంది వస్తారు, ఒక రోజు మొత్తంలో ఏ పూటను ఎక్కువ వస్తారు. ఇంకా ఫైనల్ గా మనం తెలుసుకున్నది ఏంటంటే మధ్యాహ్నం పూట ఎక్కువ మంది వస్తారంట. రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు వస్తారంట. మనం మూడు వందలు తీసుకుందాం, అంటే మూడు వందలు ఇంటూ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఏంటి ఒక్క పూటకే ఎంత షో ఆఫ్ చేస్తున్నావా అని కొంతమంది అనుకోవచ్చు. ఇప్పుడు పెట్టేది ఒక్క పూటే కావచ్చు, రానున్న రోజుల్లో మాత్రం మనమే మూడు వందల మందికి ఫుడ్ డొనేషన్ చేస్తాము. అలా చేయాలంటే మనకు ముందు సబ్స్క్రైబర్లు, లైక్లు, షేర్లు చాలా రావాలి. సబ్స్క్రైబ్ చేయడమే కాదు, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. మన వీడియో పెట్టిన వెంటనే మీ దాకా వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. తర్వాత రోజు మనమైతే కాలేజీలో అవుటింగ్ తీసుకొని అన్న క్యాంటీన్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి అయితే నాకు ఎందుకో తెలియని భయం స్టార్ట్ అయింది గుండెల్లో. నేనైతే అలా ప్రెజర్లో ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక పేజీని ఫాలో అవుతాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి.
అందరికన్నా పొద్దున్నే లేస్తుంది. మిగతా వాళ్ళందరూ లేచేవరకు అన్నీ రెడీ చేస్తుంది.
ఇదైతే ఎటువంటి ప్రమోషన్ కాదు, గ్రాటిట్యూడ్ అంతే, అనగా కృతజ్ఞత. అన్న క్యాంటీన్కి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా జనాలు రావడం మొదలు పెట్టారు. ఈరోజు డబ్బులు ఏం అవసరం లేదులే, నేను ఇస్తానులే అందరి. అందరి నేను ఇస్తున్నాను, వెళ్ళు తిను. అడిగి పోయి ముఖం చూపి వాళ్ళే లోపలికి పంపిస్తారు, సరేనా?
మనుష్యులందు నీ కదా.
ఇక్కడికి రా దగ్గర, ఇక్కడికి ఇక్కడికి. ఫోటో ఫోటో ఇటు తిరుగు. వద్దామా? ఈరోజు డబ్బులు ఏం అవసరం లేదులే, నేను ఇస్తాలే అందరి, నేను ఇస్తానులే.
అది సరే సార్, సర్లే బాబు, thank you.
ఈ బాబు ఇదిగో అయ్యా, ఇప్పుడు ఇప్పుడు ఎటు పోయాడు?
Okay.
నీ ఐదు ఇచ్చే.
అట్టగే అట్టగే.
అక్కడి నుంచోండి, అక్కడి నుంచి
ఇక్కడ ఇచ్చేస్తా టోకెన్లు, అక్కడ లోపలికి వెళ్ళిపోవడమే.
ఓ సాయం అందుకొని సాగేదే బ్రతుకంటే ఒంటరిగా.
ఐదు మరి ఐదు ఉంటే ఐదు ఉంటే
ఓకే పర్లేదు, దాంట్లో ఏముంది.
ఏంటండి
పది రూపాయలు దస్ రూపాయలు దస్ రూపాయలు కాళ్ళ ఫోన్ మన బాకీ.
అది ఓకే చేసేవులే మా అబ్బా.
అయ్యో,
ఇదిరా ఇంటెన్సిటీ అంటే, ఇదిరా మాడ్యులేషన్ అంటే, ఇదిరా డిక్షన్ అంటే, ఇదిరా హీరోయిజం అంటే.
ఆంటీ అందరినీ భయపడుతున్నారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జోక్గా జోక్గా నాకు
ఆంటీ అయితే ఏమైంది?
అమ్మా.
ఇంకా మధ్యాహ్నం పన్నెండు అవడంతో జనాలు పదుల సంఖ్యలో రావడం మొదలుపెట్టారు. నేను మాత్రం అక్కడే ఉండి వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు మనీ పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం నేనే పే చేస్తాను అని చెప్పాను. ఒకవేళ మీరు కూడా అన్నా క్యాంటీన్లో టిఫిన్ are భోజనం చేయాలనుకుంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పది గంటల వరకు అయితే టిఫిన్ ఉంటుంది. అదే మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు భోజనం, ఇంకా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు డిన్నర్ ఉంటుంది. అన్నా క్యాంటీన్ల ద్వారా ఒక్కో పూట ముప్పై ఐదు వేల చొప్పున రోజుకు మూడు పూట్ల కలిపి లక్ష ఐదు వేల మందికి ఆహారం అందిస్తున్నారు. ఇప్పుడు తిన్నవారి దగ్గర మనం రివ్యూ ఎలా ఉందో తీసుకుందాం అన్నా క్యాంటీన్ గురించి. అర్థం కాల,
ఏ దేనికని పెట్టిస్తున్నావు అంటున్నా.
మామూలుగా పెట్టకూడదా?
ఏం పాస్ పాస్ అయ్యావా? ఏ- ఉద్యోగం వచ్చింది?
పాస్ అయ్యేది ఏం లేదు కానీ యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటా, వీడియోలు, అందుకని మంచిగా గ్రోత్ వచ్చింది అందుకోసం.
ఉహు. ఆ, అవునులే బాబు. ఆ, తిన్నాను బాబు, బాగానే ఉంది.
తిన్నావా? ఎట్టుంది?
పప్పు ఆ, రోజు రెండు పప్పు, సొరకాయ కూర, పెరుగు, మామిడికాయ పచ్చడి బాగానే ఉంది.
రోజు ఇన్నే తింటావా?
ఏ ఊరు బాబు?
మాది ఒంగోలు బామ్మ.
ఒంగోలు. ఈ ఊళ్ళో చేస్తావా ఉద్యోగం? ఈ ఊళ్ళో ఉంటావా?
ఇక్కడ త్రిబుల్ IT college ఉందా?
ఆ, చదువుకుంటున్నావు.
కాలేజీలో చదువుతుంటాను.
స్వామి బాబు దేవుడు ఆ, అదే ఇందాక చెప్పాడు బాబు.
ఈయన పెట్టించాను.
సరేలే, ఏముందిలే.
దేవుడు ఆలోచిస్తాడయ్యా.
లాస్ట్లో మొత్తం అయిపోయిన తర్వాత ఫోన్పే యాక్సెప్ట్ చేయమని చెప్పారు. ఇంకా మనమైతే బయటికి వెళ్ళేసి లిక్విడ్ క్యాష్ తెచ్చి వాళ్ళకి పే చేసి కాలేజీకి అయితే స్టార్ట్ అయిపోయాం. అసలు ఈ అన్న క్యాంటీన్ ఎవరికైతే బాగా యూజ్ అవుతుందో నెక్స్ట్ కామెంట్ చేయండి. మీరైతే వచ్చిన కామెంట్స్లో ర్యాండమ్గా నలుగురిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి ఐదు వందలు చొప్పున రెండు వేలు ఇస్తాను. ఇంకెందుకు మరి లేట్, ఫాస్ట్గా కామెంట్ చేసేయి.